హోదా అన్నది ఒక కాన్సెప్ట్. సాధారణంగా ఏంటంటే మొత్తం సీట్లలో పది శాతం సీట్లు కనుక మీకు వస్తే ఆ పక్ష నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం అన్నది జనరల్గా సంప్రదాయం. ఒక సుప్రీం మన లోక్సభలో ఈ విధమైన నియమావళి పాటించడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే వాళ్ళకి పదకొండు సీట్లు రావడం వల్ల సుమారుగా పద్దెనిమిది సీట్లు వస్తే అప్పుడు ప్రతిపక్ష నాయక హోదా వస్తుంది. అందువల్ల ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తేనే నేను రావడం అన్నది ఒక కన్వెన్షన్కు విరుద్ధంగా ఉంది. కానీ ఒక అసెంబ్లీలో ఒక పార్టీని ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఎమ్మెల్యే బాధ్యత అసెంబ్లీకి రావడం, ప్రజల యొక్క సమస్యలను అక్కడ వాళ్ళు ఏకరువు పెట్టడం, ఇది ముఖ్యంగా ఎమ్మెల్యేల యొక్క పాత్ర. కాబట్టి మేము ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామన్నది సబబు కాదు. సో ఆ విధంగా అసెంబ్లీ నుంచి, ఎందుకంటే ఒక నియమం కూడా ఉంది, అరవై రోజులు కంటిన్యూస్గా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుంటే వాళ్ళని డిస్క్వాలిఫై కూడా చేయొచ్చు, అది కూడా ఒక ప్రొవిజన్ ఉంది మనకి. సో ఆ విధంగా కాకుండా ఎన్నుకున్న ప్రజలకు వారి గొంతు మనం అసెంబ్లీలో వినిపించాలి అన్నది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఎన్నిక కాబడ్డ ప్రతి ఎమ్మెల్యే కూడా అసెంబ్లీకి రావాలి, పూర్తి సమయం కూర్చోవాలి, తర్వాత ప్రైవేటు బిల్లుల్ని ప్రవేశపెట్టాలి, ప్రభుత్వంలో ఉన్న అనేక విషయాలను తీసుకురావాలి. జనరల్గా నేను ఈవెన్ పాలక పక్షంలో ఉన్న ఎమ్మెల్యేలను కూడా ఇదే కోరుతున్నా, మీరు అధికార పక్షంలో ఉన్నారని చెప్పి మీరు ప్రతిదీ కూడా ఆమోదం చేయాల్సిన అవసరం లేదు. మీకు ప్రజా సమస్యలు ఉన్నప్పుడు మీరు ఎమ్మెల్యేగా మీరు అక్కడ లేవని లేవని ఆ మినిస్టర్ నుంచి మీరు సమాధానాలు తీసుకోవాలి మీ నియోజకవర్గం గురించి. మేము పాలకపక్షంలో ఉన్నాం కాబట్టి మేము అడగకూడదేమో అన్న ఇది కూడా ఉంది చాలామంది ఎమ్మెల్యేలు. మీ యొక్క గొంతు మీ ప్రజల గొంతు కావాలి అన్నది, పార్టీ గొంతులు కాదు, అక్కడ కావాల్సింది ప్రజల గొంతులు వినిపించాలి అసెంబ్లీలో అన్నది కోరుకుంటున్నాం. కాబట్టి ప్రజలు ఎన్నుకున్న ప్రతి ఒక్క వారి రిప్రజెంటేటివ్ ప్రతినిధి అసెంబ్లీకి రావాలి, మండలికి రావాలి, అనేక విషయాలు చర్చ జరగాలి, ప్రజలు ఆసక్తికరంగా చూడాలి మా ఎమ్మెల్యే మా నియోజకవర్గం గురించి ఏం మాట్లాడుతున్నారు, అందుకోసమే కదా వీరిని ఎన్నుకుంది. సో ఆ విధంగా వాళ్ళందరూ ప్రవర్తించాలన్నది నా సలహా.